లా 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 లా. ఎదలో తొలివలపే. పాటలే కాదండి, అప్పుడప్పుడు హమ్మింగ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి వింటే తనివి తీరదు, పదే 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 వినాలనిపిస్తుంది. ఎంత హాయిగా ఉంటుందోనండి ఈ హమ్మింగ్. జానకి గారి వాయిస్, మూవీ అయితే నాకు ఐడియా లేదు. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మొన్న ఫ్రైడే పూజ ఎంత బాగా జరిగిందో, నిన్న సాటర్డే Hanuman jayanti రోజున కూడా మన పూజ అంతే బాగా జరిగిందండి. ఎంత బాగా అనిపించిందో దేవుడి ముందు కూర్చొని అట్లా దీపం పెట్టుకొని. ఇది నిన్నే యూస్ చేశానండి, అంతకు ముందు అయితే వాడలేదు పంచహారతి. సో కొత్తవి కొనుక్కోవడము అంటే ఎక్కువ బ్రాస్ ఐటమ్స్ అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. మన ఇంట్లో అయితే ఒక్కటి కూడా లేదు కాబట్టి ఇట్లా విగ్రహాల రూపంలో నేను ఇత్తడిని తీసుకోవడానికి ఇష్టపడ్డాను అనమాట. సో ఒకటి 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 కలెక్ట్ చేసుకుంటూ ఇన్ అయ్యాయి. అండ్ ఎక్కడైతే అమెజాన్లో తీసుకున్నానండి. ఎంత బాగుందో ఈ ఫోటో. అంటించడం కొంచెం కష్టమైంది కానీ చాలా చాలా అంటే ఇద్దరు ఉంటే ఈజీ అండి. ఎంత బాగా అనిపించిందో. మన గ్రీన్కి ఆ గ్రీన్ కరెక్ట్ మ్యాచింగ్ అండి. నేను ఫస్ట్ చూసుకోలేదు, తర్వాత చూసాను, అమ్మ బాగా సెట్ అయింది అనిపించింది. అండ్ ఈరోజు ఈ శారీ కూడా అలానే సెట్ అయిందండి. పొద్దు పొద్దున్నే లేచి కాస్త గోరువెచ్చటి నీళ్ళు తాగి, సమ్మర్ అయితే నార్మల్ వాటరేనండి, కాకపోతే మొన్న రాత్రి వర్షం పడింది కాబట్టి నిన్న గోరువెచ్చటి నీళ్ళే మార్నింగ్ తాగాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ వాటర్ తెగ తాగేస్తున్నామండి ఎండకి. గొంతులో ఏమాత్రం మనకి అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించిన వెంటనే ఉప్పు నీళ్ళు పుక్కిలించుకుంటే మనకి యాంటీబయాటిక్స్ వైపు వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. లేకపోతే అది కొంచెం ఎక్కువ అయ్యి నొప్పి వచ్చి జ్వరం వచ్చి ఆ తర్వాత దగ్గు వచ్చి డ్రై కాఫ్ వచ్చి అంత అయ్యే కంటే కూడా ఏమాత్రం ఇబ్బందిగా అనిపించినా గోరువెచ్చటి నీటిలో సాల్ట్ వేసుకొని జస్ట్ పుక్కిలించి ఊసేసాం అనుకోండి, అసలు తర్వాత మనకి ట్యాబ్లెట్స్ యూజే ఉండదు. సో నేనైతే అలానే చేస్తానండి. సో పొద్దున్నే గోరువెచ్చటి నీళ్ళు తాగి కాసేపు వాకింగ్ చేసేసి ఆ తర్వాత చక్కగా రెడీ అయిపోయి ఇలా పువ్వులు ఏరుకుంటూ పూజ చేస్తే ఎంత బాగా అనిపించిందండి. అంటే ఈరోజు నా చీర అయితే మరీ చల్లగా ఉంది. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నానండి.
మీకు చెప్పేటప్పుడు నేను ఈ విషయం నుండి ఆ విషయం, ఆ విషయం నుండి ఈ విషయం వెళతాదేమో కానీ, అంటే ఎక్కువ విషయాలు ఉంటాయి కాబట్టి ఏదైనా మర్చిపోతానేమో అని గుర్తు రాగానే వెంటనే చెప్పేస్తాను. కానీ నేను మాత్రం వర్క్ చేసేటప్పుడు ఏ పని చేస్తే ఆ పనిలోనే ఉంటానండి. ఇక్కడ పువ్వులు ఏరుతున్నానా, ఈ పువ్వులు ఏరటం ఒక్కటే నా పనండి. ఆ మొక్కకి పురుగుందా లేదా, ఏ మొక్కైనా ఏ కొమ్మైనా ఎండిపోయిందా ఏంటి, లేకపోతే దేనికైనా వాటర్ చాలలేదా, లేకపోతే కొత్త మొగ్గ ఏమైనా వస్తుందా, కొత్త పూత ఏమైనా వస్తుందా, మల్లె మొగ్గలు చిన్నవి ఎక్కడైనా ఉండిపోయాయా, లేకపోతే కనకాంబరాలకి ఏమైనా తక్కువ ఎక్కువ అయ్యిందా, లేకపోతే కొత్త మొక్కలు ఎలా ఉ-, కేవలం మొక్కల చుట్టూతానే నా ఆలోచనలన్నీ తిరుగుతాయండి. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది నేనేం చెప్పబోతున్నానో ఏం చెప్పదలుచుకున్నానో అని. మనం ఎప్పుడు ఏ పని చేస్తే ఆ పని మీదే ఫోకస్గా ఉన్నాం అనుకోండి, ఎంతో సంతోషంగా ఉంటాము. అండ్ ఆ వర్క్ మీద మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాన్సన్ట్రేషన్ అంతా ఇచ్చామనుకోండి, దాని తాలూకా మజా అంతా కూడా మనం ఎంజాయ్ చేయొచ్చండి. ఇక్కడ పువ్వులు ఏరటం అయితే ఎంత హాయిగా అనిపిస్తుందో. అలా అనేసి ఇక్కడేవో గంపెడు పువ్వులు వచ్చేసాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఒక పదిహేను పది మల్లె మొగ్గలు, కొంచెం శంకు పూలు, నాలుగు తెల్ల పూలు, చక్కగా ఒక గుప్పెడు కనకాంబరాలు, ఇవి చాలండి. నా చేత్తో వేసుకున్న మొక్కలు, నేను ప్రాణప్రదంగా చూసుకు పెంచుకుంటున్న మొక్కలు. సో ఆ మాత్రం ఇచ్చినా కూడా నేను ఎంతో సంతోషపడతాను. అసలు బతుకున్నాయంటేనే చాలా హ్యాపీగా ఉన్నదండి, ఎందుకంటే ఈ ఎండలు అలా ఉన్నాయన్నమాట. పువ్వులు ఏం ఏరాను, పూజ ఎలా చేసుకున్నాను, విగ్రహాలను ఎంత సింపుల్గా క్లీన్ చేసేసాను, వీడియోలు అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదండి. మనందరి ఆలోచనలు ఎలాగుంటాయంటే, ప్రతిరోజు ఉదయం లేవగానే రోజువారీ చేసే పనులే కదా, ఎలాగో ఒకలా చెయ్యొచ్చు, ఏదో ఒక టైంకి అయిపోతే చాలు, బయటికి వెళ్ళాల్సిన వాళ్ళకి టైంకి అప్ చెప్పేస్తే తర్వాత మనం అన్నీ కూడా నిదానంగా చేసుకుందాము, ఎందుకంటే ఇవి ఎవరైనా మెచ్చారా సచ్చారా ఏముందిలే అని చెప్పేసి అలా అనుకుంటామండి. కాదండి, వాళ్ళందరి మాట ఎలా ఉన్నా వాళ్ళందరికీ అన్నీ సమకూర్చడంలో మనం ఎంత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినా కూడా మన బ్రెయిన్ని మనం ఎలా యూస్ చేస్తున్నాము, చేసే పని మీద ఎంత శ్రద్ధ పెడుతున్నాము, అండ్ ఆ వర్క్లో మనం ఎంత ఎంజాయ్ చేస్తున్నాము, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చేసి పంపించేసిన తర్వాత మనము ఆ వర్క్ చేస్తున్నప్పుడు కూడా, ఈవెన్ వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి టైం అయిపోతుంది, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు, లేకపోతే నిన్న జరిగిన ఆలోచనలు, మొన్న జరిగిన ఆలోచనలు, రేపేమవుతుందన్న ఆలోచన, ఇప్పుడు పిల్లలు వెళ్తున్నారు కాబట్టి బస్సు వెళ్ళిపోద్ది, ఇవన్నీ కాదండి. అసలు చెయ్యాల్సింది ఏంటి, ఏ ఏ పనులు చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, ఎన్ని గంటలకు లేవాలి, మీరు ఎలా ఫ్రెష్ అవ్వాలి, మీకు అర్థమవుతుందండి? సపోజ్ ఇక్కడ చూడండి, ఈ విగ్రహాన్ని క్లీన్ చేస్తున్నాను. నెలలో ఐదో రోజున, అంటే ఐదో మనము క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది కదండి, అప్పుడు ఎలాగ చింతపండు సాల్ట్ ఇవి వేసి క్లీన్ చేస్తాం. కానీ మరి ప్రతిరోజు కూడా మనకి కొంచెం ఏమాత్రం జిడ్డుగా అనిపించిన వాటిని ఒక టిష్యూ పేపర్ తీసుకొని చక్కగా ఇట్లా తుడిచేస్తానండి, అవసరమైన అనుకున్న విగ్రహాలన్నీ కూడాను. అండ్ ఆ దేవుడు ఇది కూడా మొత్తం క్లీన్ చేసేస్తాను. కానీ ఇలా చేస్తున్నప్పుడు కేవలం ఇది ఒక్కటే ఇది ఒక్కటే నా బ్రెయిన్లో ఉంటుందండి. ఇక్కడ ఎంత కలర్ వచ్చింది, ఇక్కడ ఎంత జిడ్డు పోయింది, ఈ బొట్టు సరిగా తుడిచానా లేదా, ఈ దీపం సరిగా పెట్టానా లేదా, ఈ పువ్వులు అంటే పువ్వుల వైపు చూస్తే ఇది మాత్రమే ఆలోచిస్తానండి. మళ్ళీ దీని తర్వాత నెక్స్ట్ డే ఉంది, నెక్స్ట్ డే ఉంది కాదండి, నెక్స్ట్ ఏం చెయ్యాలన్నది నా బుక్లో ఉంటుంది, ఓ పేపర్ మీద రాసుంటుంది. అండ్ ఈరోజు షెడ్యూల్ అంతా కూడా నాకు బ్రెయిన్లో ఆల్రెడీ ముందే ఫీడ్ అయిపోయి ఉంటుందండి. మార్నింగ్ Puja కోసం నేను ఏ చీర కట్టుకోవాలి, మెడలో ఏం వేసుకోవాలి, ఏ క్లిప్ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఒక్కోసారి ఆలోచిస్తానండి స్పెషల్ డేస్ అయితే. ఎందుకంటే ఇది కూడా ఇంపార్టెంటేనండి. మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఇంట్లోనే ఉంటాం. అలా అనేసి ప్రతిరోజు నైటీలు వేసుకోనో లేకపోతే ఎలాగో ఒకలాగా గడిపేద్దాము, ఇంట్లోనే ఉంటాం కదా, ఇదంతా వేరే వాళ్ళ వెర్షన్ అండి. కానీ మనమైతే మాత్రం ఇలా ఆలోచించకూడదు. చక్కగా టిప్ టాప్గా రెడీ అయిపోతే మార్నింగే మనకి ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందో, పనులన్నీ కూడా ఎంత స్పీడ్గా అవుతాయో. And one by one one by one ఒకటి చేస్తూ ఉంటే ఇంకొక పని చెయ్యాలనే ఉత్సాహం వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లోనే ఉన్నా కూడా బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకపోయినా కూడా మంచి చీర కట్టుకోండి, ఉతికి గంజి పెట్టిన చీర, ఐరన్ శారీ అండ్ మంచి నచ్చిన పెర్ఫ్యూమ్. నేనైతే జవ్వాది, పచ్చకర్పూరం ఇలాంటివి అయితే ఎక్కువ యూస్ చేస్తానండి పెర్ఫ్యూమ్ కింద. పచ్చకర్పూరం దేవుడికి వేరేగా పెడతాను, నాకు కావాల్సింది కొంచెం పక్కన పెట్టుకొని చిన్న పొడి చేసి వాటర్లోనికి అది కలిపేసుకొని రాసేసుకుంటానండి నా బట్టలకు. తల దువ్వుకొని చక్కగా క్లిప్ పెట్టుకొని, బ్యాంగిల్స్ అయితే మార్చను కానీ ఈ మధ్యనైతే చెవిలోనికి మెడలోనికి ప్రతిరోజు మార్చుకుంటున్నానండి. ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా. అంటే అంతకుముందు కూడా రెడీ అయ్యేదాన్ని కానీ బ్లౌజులు అవి కూడా అన్నీ కూడా టైట్ అయిపోయినాయండి. ఎందుకంటే ఈ మధ్యన చెప్పాను కదండి, కొంచెం ఒంట్లో బాగోక కొంచెం ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరికి బ్యాడ్ టైం నడుస్తుంది. అలా అనేసి బ్యాడ్ టైంలోనే ఎంతసేపు ఉండిపోయామనుకోండి, మరి అసలు ఇంత అందమైన రోజులు వస్తాయో చెప్పండి. ఏడుస్తూ అలా ముక్కుకొని మూలుక్కొని ఇంతే నా జీవితం, ఇంక అయిపోయింది ఇంక అయిపోయింది, మరి ఇంకేమీ లేదు, నిన్న అలా జరిగింది కాబట్టి ఈరోజు ఇలా ఉంది కాబట్టి రేపు ఇంకెంత దరిద్రంగా ఉంటుంది అనుకుని ప్రతిరోజు అనుకుని వెళ్ళిపోయాను అనుకోండి. అసలు ఇంత మంచి రోజు అయితే నేను కల్లో కూడా ఊహించలేదండి. నాకైతే ఒకటే నమ్మకం, మంచి రోజులు వస్తాయి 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 వచ్చి తీరుతాయి. అమ్మయ్య ఈరోజు బాధ బాగా పడ్డాను కదా, రేపు మరి ఇంత బాధ అయితే ఉండదు. సో ఇవాళ వరస్ట్గా అయింది కదా, రేపు మరి ఇంక ఇంత వరస్ట్ అయితే ఉండదు, ఇలా అనుకొని నేను ఆశావాదంతో ముందుకొచ్చానండి. అందుకే ఇంత మంచి పండుగనైతే జరుపుకోగలిగాను. ఎంత హాయిగా అనిపిస్తుందోనండి. నిన్న ఫ్రైడే Puja కూడా చాలా చాలా బాగా అయిందండి. అండ్ ఈరోజైతే శ్రీ Hanuman Jayanti ఇంకా చక్కగా చేసుకున్నానండి. ఈ మల్లె మొగ్గలన్నీ కూడా మా వెంకటి తెచ్చింది. అండ్ మన ఇంట్లోనేమో శివయ్యకి పెట్టేశాను.
ఇక్కడ కూర్చున్నంతసేపు మల్లెపూలు, అగరొత్తులు, అదేంటది ధూప్ స్టిక్ స్మెల్, పచ్చకర్పూరం, ఇదంతా ఎంత హాయిగా అనిపించిందో అండి. అండ్ నేను అక్షంతల్లోనూ కుంకుమలో కూడా జవ్వాది కలుపుతానండి లైట్గా. ఎంతో బాగా అనిపిస్తుందండి మా దేవుడి మందిరం దగ్గర అయితే స్మెల్. నేనైతే రోజు మొత్తంలో ఎక్కువసేపు ఇక్కడే కూర్చుంటానండి. ఏదైనా పని చేయాల్సి వచ్చినా దేవుడు ఎదురుగానే కూర్చుంటాను. అది బ్రష్ చేసినా చేయకపోయినా, స్నానం చేసినా చేయకపోయినా దేవుడి ఎదురుగా కూర్చొని, అంటే గుమ్మం దగ్గర కూర్చొని అలాగా దేవుళ్ళ ప్రతిమలు చూసుకుంటూ ఏ పనైనా చేస్తానండి. మిడ్ నైట్ అయినా సరే పీడకలు ఏమైనా వచ్చాయనుకోండి, ముందు దేవుడి గది దగ్గరికి వెళ్ళిపోయి ఆ దండం పెట్టుకొని వస్తానండి. రాధాకృష్ణులు ఇద్దరూ కూడా దోపూజలు ఆడుతున్నట్టుగా ఉంది ఇక్కడ. ఎంత బాగా ఉన్నది ఇక్కడ ఈ గోమాత అండ్ చిన్న పెయ్యి పిల్ల ఉందండి. అవైతే నిజంగా ప్రాణం పోసుకున్నట్లే ఉన్నాయి. మన విగ్రహాలన్నీ కూడా చిరునవ్వుతో ఉంటాయండి. అట్లనే ఇవి కూడా అలానే సెట్ అయ్యాయి. ఎంత బాగా అనిపించిందో అండి నిన్న మాత్రం. నాకైతే ప్రతిరోజు అలానే ఉంటుంది. కాకపోతే స్పెషల్గా స్పెషల్ డేస్లోని ఇంకొకసారి చెప్పాలనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మీకు కుండల్లా కనిపిస్తున్నాయి కదా, అవి క్యాండిల్ స్టాండ్స్ అండి. వాటిలోని చిన్న కొవ్వొత్తి కానీ పెట్టామంటే ఎంత బాగా వెలిగిపోతాయో ఆ కుండలు. ఇంకోసారి చూపిస్తానండి. పది రకాల కుందులు ఉన్నాయి, పది రకాలు ఇవి ఉన్నాయని చెప్పి ప్రతిరోజు అన్నీ వెలిగించలేం కదండి. సో మనకి ప్లెజెంట్గా ఉండాలి, మన ఇంట్లో దీపం వెలగాలి కాబట్టి అవసరమైనంత వరకు ఎక్కడికక్కడ దీపాలు వెలిగిస్తూ ఉంటానండి. అండ్ కరెంటు దీపాలు కూడా నేను పూజ చేసినంతసేపు ఉంచుకుంటాను, ఆ తర్వాత ఆఫ్ చేసేస్తానండి. ఎందుకంటే మనకి పొదుపు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. భగవంతుడికి పెట్టేదైనా సరే ఊరకనే కరెంటు వేస్ట్ చేయడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి నాకు అస్సలు నచ్చదు. మన ఆరోగ్యానికి, మన సంతోషానికి మనం భగవంతుడికి ఎంత హ్యాపీగా పూజ చేస్తాము, ఎంత చక్కగా ఆయన మీద మనసు నిలుపుతాము అన్నదే నేను ఆలోచిస్తానండి. అండ్ విగ్రహాలకు సంబంధించో లేకపోతే ఈ పూజలకు సంబంధించో నేను అస్సలు భయపడనండి. ఎందుకంటే మనం చేసేది మనస వాచ కర్మన మంచి పని. ఎవరిని ఏమీ అనము, ఎవరు ఊసు ఎత్తము, నచ్చితే ఎవరికైనా హెల్ప్ చేస్తాము అవసరం అనుకుంటే, లేదంటే నోరు మూసుకొని నా ఇంట్లో నేను ఉంటాను కాబట్టి నేను పూజ విషయంలో ఆ ఒత్తులు పెట్టాలి, ఈ ఒత్తులు పెట్టాలి, ఇప్పుడు క్లీన్ చేయాలి, ఇది నైవేద్యం పెట్టాలి. నైవేద్యం గురించి కూడా అడిగారండి. పాలు, అన్నము, పళ్ళు, మన ఇంట్లో కాసే రేక్కాయలు కానీ ఏ ఉంటే అవి పెట్టేస్తానండి. నాకు వచ్చిన స్తోత్రాలన్నీ కూడా చిన్నప్పుడు స్కూల్లో చెప్పినవి, తర్వాత నేను నేర్చుకున్నవి, చదువుకున్నవి, అక్కడ ఎన్ని విగ్రహాలు కొనుక్కున్నానో ప్రతి భగవంతుడికి సంబంధించిన స్తోత్రం కూడా నాకు వచ్చండి. సో అన్నీ కూడా నేను కంఠస్థ చేసేసుకున్నాను కాబట్టి హాయిగా చదువుకుంటాను. అండ్ స్పెషల్ డేస్లో ఏమైనా మంత్రాలు చదవాల్సి ఉంటే తప్పకుండా పుస్తకం తీసి చూసి చదువుతాను, లేదా ఫోన్లో పెట్టుకొని దాంతోపాటు నేను కూడా చదువుతూ ఉంటానండి. ఇక్కడైతే ముందు గుర్తు రాలేదండి, తర్వాత ఏంటది పంచహారతి ఒకటి కొన్నానండి, చాలా రోజులైంది అది యూస్ చేయలేదు. నిన్న ఎందుకో సడన్గా గుర్తొచ్చిందనమాట. ఇంకా అప్పుడు లేచి వెళ్ళి పంచహారతి దీపం కూడా తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ నుండి చూస్తే అంటే మీకు ఏ విధంగా చూపిస్తే ఇది బాగా కనిపిస్తుంది అన్నది నాకు అయితే ఐడియా రాలేదు ముందు, అందుకని కొంచెం నేను జరిగి ఇక్కడ అన్నీ కూడా లైఫ్ ప్లాంట్స్ ఏనండి, అంటే బతికున్న లైవ్ ప్లాంట్స్ అనమాట. అన్నీ కూడా బతికున్న మొక్కలే పెట్టాను. ఇక్కడ పువ్వులు మాత్రం కాదండి, మిగిలినవన్నీ కూడా న్యాచురల్ ప్లాంట్సేనండి. అలోవెరా, స్నేక్ ప్లాంట్స్ ఇలాంటివి పెట్టుకున్నాను. అమ్మో, మన టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోయింది. సో నేనేం చెప్తున్నానంటే, మనము ఏది ఏమైనా సరే, నిన్న ఏదో తగువయ్యింది, లేకపోతే మొన్న ఏదో తగువైంది, ఇంట్లో సిచ్యుయేషన్స్ బాగాలేదు, ఇవన్నీ అనవసరం అండి. పూజ చేసేటప్పుడు కేవలం మీరు, మీ దేవుడు అంతే, ఇంకేమీ వద్దు. అక్కడ స్మెల్ని మీరు పీల్చండి, ఆ పచ్చకర్పూరం తాలూకా వేడిని మీరు ఫీల్ అవ్వండి, అండ్ భగవంతుడు మీతో ఉన్నట్టుగా మీరు ఫీల్ అవ్వండి. దేవుడితో మీ కష్టాన్ని చెప్పుకుంటూ మీకు ఏడుపు వస్తే ఏడ్చేసేయండి, నో ప్రాబ్లం అండి. అండ్ మీరు ఏం మాట్లాడాలనుకున్నా మంత్రాలు రాకపోతే మాట్లాడండి, భగవంతుడికి మీ కష్టం చెప్పండి, మీరు హ్యాపీగా ఉంటే అది కూడా చెప్పండి. మీకు ఏమైనా ప్రాబ్లం అనిపించింది అనుకోండి, దానికి సొల్యూషన్ అడగండి. అలా అనేసి ఇదేదో సినిమా పక్కీలో ఉన్నది అని అనుకోవాల్సిన పని లేదండి. బయట బోల్డ్ మనతో బోల్డ్ చెప్తూ ఉంటాం, ఒక్కోసారి అవి బెడిసి కొట్టేస్తూ ఉంటాయి. దానికంటే దేవుడికి వచ్చి చెప్పుకున్నంత ఉత్తమ మార్గం అయితే లేదండి. సో డౌట్ పడకుండా, సిగ్గు పడకుండా చక్కగా ఇంట్లో వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ కావాల్సినవన్నీ అమర్చేసి ముందే ప్లాన్ చేసుకొని చక్కగా ఏదైనా పూజ చేయాలనుకున్నప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి, అంటే వాళ్ళందరికీ కావాల్సినవన్నీ ముందే మీరు పెట్టేశారనుకోండి, మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. బట్ కొన్ని కొన్ని విషయాల్లో మీరు కొంచెం స్టాండర్డ్గానే ఉండాలండి. కాబట్టి వాళ్ళకి చెప్పేసి భగవంతుడి దగ్గర హాయిగా మీ మొర విన్నపించండి, విన్నవించండి. ఇక్కడైతే పూజ అయిపోయిన తర్వాత బాబోయ్ అక్కడ ఉక్కిపోయానండి. అందులో పంచహారతి, దీపాలు, కొంచెం ఆ లైట్స్ ఎల్ఈడీలు అవి వేసాం కదా, ఫ్యాన్ వేసుకోవడానికి లేదు. అండ్ టెంపరేచర్ ఎలా ఉంది బాబు, ఉక్కిపోయాను. ఆ తర్వాత ఒక లోటా నీళ్లు తాగి చక్కగా కూర్చొని ఆ తర్వాత టీ తెచ్చుకొని తాగానండి. అండ్ అంతకంటే ముందుగా ఈ మొక్కలన్నీ కూడా నిన్న కొన్నాను కదండి, ఇవన్నీ కూడా సర్ఫ్ వాటర్లో పెట్టి ఉతికేసి ఎండబెట్టి వాటిని శుభ్రంగా క్లాత్తో తుడిచేసి, వర్షం పడిందండి ఆ ముందు రోజు రాత్రి, సో అవన్నిటిని కూడా క్లీన్ చేసి ఇలా సర్దుకున్నాను అనమాట. తెల్లవారుజామున లేవగానే ముందు చేసిన పని ఇవేనండి. వీటిని క్లీన్ చేసి ఎక్కడక్కడ అన్నీ సర్దుకున్న తర్వాత అప్పుడు దేవుడు పూలు అవన్నీ కోసుకొని దీపం ఇంత పెట్టుకున్నానమాట. దీపం పెట్టాం కదా, నాన్ వెజ్ తినకూడదు కదా, ఇవన్నీ ఓకేనండి సాటర్డే. కానీ ఏ పని కూడా ఎగ్గొట్టడానికి లేదండి. ఇల్లు తుడవాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతుక్కోవాలి. బట్టలు అయితే నేను వారానికి ఒకరోజే పెద్ద రేవు పెడతానండి, మధ్యలో అయితే అస్సలు ముట్టుకోను. అలా అనేసి ఎప్పుడైనా సరే తప్పదు అనుకుంటే ఓకే. ఇక్కడైతే తొమ్మిది పావు అయిందండి నా పనులన్నీ అయ్యేసరికి. ఇంకా టిఫిన్ సెక్షన్లోకి వచ్చాం. పలుకులు ఎక్కువ లేవండి, సో అందుకనేసి కొంచెం ఉంటే అవి వేయించేసాను. పాలు పక్కన మరిగించేసాను పెరుగు తోడు పెట్టడానికి.
అండ్ ఇంకో పక్క పలుకులు వేయించేసి చట్నీ చేసేసాను. ఏంటి పని ఉన్నదనుకోండి, రయ్యన వంటగదిలో చుట్టూతా తిరిగేయడమే, మరి ఇంకా తిరిగే లేదనమాట. అంత బాగా నా పని అంతా కూడా అయిపోతుంది. ఇక్కడ ముందు ఫస్ట్ అట్టు జస్ట్ ట్రైల్ వేస్తాను చిన్నది, సెకండ్ అట్టు ఇంకొంచెం పెద్దది వేస్తాను, థర్డ్ అట్టు అయితే తిరిగే లేదనమాట, పెద్ద సైజు వేసేస్తాను. దోశలు చాలా టేస్టీగా వచ్చాయి, చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇందుకే నేను చెప్తున్నది ఏంటంటే, ఏది ఏమైనా సరే మీరు మనశ్శాంతిగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరున్న ఆ టైము, దోశలు వేస్తున్నారా, దోశలు వేయటాన్ని ఎంజాయ్ చేయండి. చట్నీ చేస్తున్నారా, పలుకులు వేయించటాన్ని, చట్నీ చేయటాన్ని, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర ఇవి తీయటాన్ని ఎంజాయ్ చేయండి. వాటిని క్లీన్ చేయడాన్ని ఎంజాయ్ చేయండి. అట్లనే దేవుడు పూజ చేస్తున్నారా, పూజని ఎంజాయ్ చేయండి. తల దువ్వుకుంటున్నారా, తల దువ్వటాన్ని ఎంజాయ్ చేయండి. మీ తలకి ఏం కావాలో ఒకసారి ఆలోచించండి. అలోవెరా కానీ ఆనియన్ జ్యూస్ కానీ ఏమైనా పెట్టాలనుకుంటున్నారా, ఒకసారి డైరీలో రాసుకోండి, లేదా ఒక పేపర్ మీద రాసుకోండి. ఈసారి తలస్నానం చేసే ఒక గంట ముందైతే ఖచ్చితంగా ఇది రాస్తాను అని. అట్లనే ఇంకేదైనా అనుకుంటున్నారా, ఏ పని చేస్తే ఏ పని చేస్తే ఆ పనినే ఎంజాయ్ చేయండి. ఆకు తుడుస్తున్నారా, శుభ్రంగా తుడవండి, దాన్ని చక్కగా దానికి గుచ్చేయండి. అండ్ ఇంకోటి, ఎక్కడైనా వాటర్ అది ఉందనుకోండి, ఆ వాటర్ తుడవడాన్ని కూడా ఎంజాయ్ చేయండి. ఏం చేస్తున్నారో, మీరు హౌస్ వైఫ్ కదా, మిమ్మల్ని ఎవరు గుర్తించరు, మిమ్మల్ని అందరూ వీక్గా చూస్తారు, మీ మీ మీరు పట్టినట్టు ఉండరు అంటే అర్థమవుతుందండి, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. అది ఏం కాదండి, మిమ్మల్ని మీరు పట్టించుకోండి. ఈ మొక్కను సెట్ చేయడంలో ప్రజెంట్ ఎంజాయ్ చేయండి, దీపం పెట్టడంలో ఎంజాయ్ చేయండి, ఈ పువ్వులను చూస్తే ఎంజాయ్ చేయండి, లేదా ఏది చేయకుండా ఒక్కోసారి ఎంజాయ్ చేయండి. కేవలం మీ గురించి మీరు ఆలోచించుకోండి, లేదా ఒక అద్దం తెచ్చుకొని మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు ఎలా ఉన్నా కూడా మీరంటే మీకు చాలా నచ్చుతారండి. అందుకనే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ముందు అద్దమే పెడతారండి. ఎవరికి ఎవరు కనిపించినా కనిపించకపోయినా మనకు మనం కనిపించామనుకోండి, ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. సో మీ మీద మీరు దృష్టి పెట్టండి, మిమ్మల్ని మరింత అందంగా తీర్చిదిద్దుకోండి. దీనికైతే రంగు రూపు అది ఇది ఏం లేదండి. హెల్తీ ఫుడ్ తినండి, వర్కౌట్ చేయండి, లేదా ఒక అరగంట వాకింగ్ చేయండి, మంచి ఫుడ్ తినండి, ఉప్పు కారం ఆయిల్ తగ్గించేయండి, చక్కగా నలుగురితో నవ్వుకుంటా మాట్లాడండి, మీకు నచ్చిన చిన్న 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 పనులన్నీ కూడా చేసుకోండి. ఎవరి మనసును బాధ పెట్టకండి, ఎవరేమన్నా పట్టించుకోకండి. ఇంతకు మించిన టెక్నిక్ అయితే ఇంకేమీ లేదండి. And last but not least, మీ ఫ్యామిలీయే మీకు మెయిన్ ప్రయారిటీ కావాలండి. అక్కడ మంచే ఉన్నా, చెడు ఉన్నా, కష్టం ఉన్నా, సుఖం ఉన్నా, మిమ్మల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీ కుటుంబం మీది. ఈ జన్మకి ఇది మీ కుటుంబం. మీ కుటుంబాన్ని మీరు మరింత ప్రేమించాలి, మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. మిమ్మల్ని మీరు ఎంత ఇష్టపడతారో మీ ఫ్యామిలీని అంతకు డబుల్ ఇష్టపడాలండి. ఎందుకంటే మనల్ని నమ్ముకుని ఒక ఫ్యామిలీ ఏర్పడింది కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, అటు నుంచి ఇటు ప్రళయం వచ్చినా కూడా మనం మన ఫ్యామిలీని అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇదిగోండి, ఈ కృష్ణుడి బొమ్మలేనండి నేను అతికించాను. ఈ ప్లాస్టర్ తీసి అతికించడం నాకు తల ప్రాణం తాక్కొచ్చింది. పైగా ముందేమొచ్చి పీట అది ఉంది కదా, అవన్నీ తీయకుండా నేను స్టూల్ ఎక్కేసానమాట. కొంచెం కష్టమైన ఎంత అందంగా ఉందో ఈ పెయ్యేని అంటారు. మన ఇంటికి ఇంకో నలుగురు కొత్త అతిథులు వచ్చినంత సంతోషపడిపోయానండి నేను. అండ్ ఇక్కడైతే శివపరివారంతో వచ్చిందండి ఈ ఓము. కానీ ఇది నాకు అతికించడం రాలేదు, మళ్ళీ ఇంకోటి కొనుక్కుంటాను, అప్పుడు మీకు చూపిస్తానండి. ఇది కూడా ఎంత బాగుందోనండి, శివపార్వతులు ఫ్యామిలీతో వచ్చినంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఫస్ట్ ఇది తీసాను, ఇది నాకు అతికించడం రాలేదు, పాడు చేసేసాను. సో దాంట్లో ఫీల్ అవ్వడానికి ఏముందండి, పాడైపోయింది, నేనేం చెయ్యాలి చెప్పండి. అందుకనేసి ఇంకొకటి కొత్తదైతే ఆర్డర్ పెట్టుకుంటానండి. చాలా చాలా అందంగా ఉన్నారండి ఇక్కడ శివయ్య పార్వతి, చూడండి ఎంత అందంగా ఉన్నారో, బుజ్జి బొమ్మల్లాగా. అండ్ ఫుల్ ఫ్యామిలీ అండి, వాళ్ళ వాళ్ళ వెహికల్స్తో వచ్చారనమాట.